జై శ్రీమన్నారాయణ అండి. మా ఇంట్లో గానామృతం పెట్టుకున్న రోజున మా భజన సమాజం వాళ్ళందరం కలిసి వేసిన కోలాటం చూస్తారని పెడుతున్నాను, చూడండి.
చిన్ని కృష్ణ చేరరారా చిన్ని నాన్న, కన్న తండ్రి వెన్న ఇదిగో వేగరారా, ఉన్న వెన్నంత నీకేనురా కన్న మన్నింక తినబోకురా. చిన్ని కృష్ణ చేరరారా చిన్ని నాన్న, గొల్లవారి ఇండ్ల చేరి గోల చేయకు, వల్లగాని వేళ నీవు కల్లలాడకు, కొంటితనము వీడరా నల్లనయ్యా రావయ్యా, ఉన్న వెన్నంత నీకేనురా కన్న మన్నింక తినబోకురా. చిన్ని కృష్ణ చెరరారా చిన్ని నాన్న. బామలంతా గుడి చెరువు స్నానమాడగా చీరలెత్తుకెళ్ళావట, భక్తితో బామలంతా మొక్కి వేడగా కొమ్మ మీద ఉన్నావట. చిలిపి పనులు మానరా చిన్నతనము వీడరా, ఉన్న వెన్నంత నీకేనురా కన్న మన్నింక తినబోకురా. చిన్ని కృష్ణ చెరరారా చిన్ని నాన్న. ఉట్టి మీద వెన్న దించి జతగాళ్లతో వెన్నంత తిన్నావట, గట్టిగాను పట్టబోతే పట్టుబడక తప్పించుకున్నావట. నల్లనయ్యా రామయ్య కన్న తండ్రి కావరా, ఉన్న వెన్నంత నీకేనురా కన్న మన్నింక తినబోకురా. చిన్ని కృష్ణ చెరరారా చిన్ని నాన్న, కన్న తండ్రి వెన్న ఇదిగో వేగరారా.